హాయ్ అండి. తేగలు తింటే హెల్త్కి మంచిదని చెప్తుంటారు. పైగా తొందరగా అరిగిపోతుంది తేగ అనేది. అలాగే ఇప్పుడు ఇవి ఫ్రూట్స్ వస్తున్నాయి. ఇవి అంటే సేమ్ మనకి కాశీ రేగిపళ్ళలాగా ఉన్నాయి, కానీ తింటుంటే మాత్రం చాలా బాగున్నాయండి. మంచి రుచిగా ఉన్నాయి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది. ఈవినింగ్ ఎవరైతే భోజనం చేయరో అలాంటి వాళ్ళు చక్కగా ఏ కాలం వచ్చే కాయలు కానీ, తేగలు కానీ, దుంపలు కానీ ఆ కాలం తినేయాలండి. ఎప్పుడు కూడా మనం ఫుడ్డు అదే అన్నమే తినాలి, కూరలే తినాలి కాదు. చపాతీలు కూడా పెద్ద అన్నం తింటే ఎంత ఉందో సేమ్ చపాతీ కూడా అంతే, ఈక్వలే. చపాతీ తినడం వల్ల మీకు ప్రయోజనాలు ఏం వచ్చేవు. అందుకని నైటు చపాతీలు తినేవాళ్ళు అందరూ కూడా ఇలాగ తేగలు, నాలుగు తేగలు, ఇలాంటి జాంకాయ కానీ, ఒక చిలకడ దుంప కానీ, ఫ్రూట్స్ ఇచ్చాను కదా ఇప్పుడు రేగిపళ్ళు, అవి ఒక నాలుగు, లేదా కమలాకాయని, బొబ్బాసికాయ కానీ ఏదో ఒకటి తేగలు ఉన్నంత కాలం డైలీ తేగలు తినండి. తొందరగా అరిగిపోతాయి. ఉదయాన్నే తేలిగ్గా లేవచ్చు. పిల్లలకి ఇలా చక్కగా ముక్కల కింద కట్ చేసేసి, ఇద్దరు ఉన్నారనుకోండి స్కూల్ పిల్లలు, చక్కగా ఇద్దరికి కూడా ఇలా బాక్సులో పెట్టేసి పెట్టేసేయండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత తింటారు పిల్లలు. సరేనా? పిల్ల.